సో ఇప్పుడే మనం చూసుకుంటే andhrapradesh ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. రాష్ట్రంలో 13 మంది పోక్సో చట్టం స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లకు ప్రభుత్వం ఉద్వాసన పలికింది. వివిధ జిల్లాల్లో పనిచేస్తున్న పోక్సో చట్టం స్పెషల్ కోర్టులో పెండింగ్ కేసులు లేనందున ప్రభుత్వ ఖజానాకు భారంగా పరిగణించి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని తొలగించామని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూటర్స్ ప్రభుత్వానికి అయితే సిఫార్సు చేసింది. పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర హోంశాఖ కార్యదర్శి కుమార్ విశ్వజిత్ వారిని తొలగిస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే జిల్లాల వారీగా తొలగించిన వారి వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకుంటే లొలుగు వెంకటరమణమూర్తి శ్రీకాకుళం జిల్లా, మావూరి శంకర్రావు విజయనగరం, పితాని శ్రీనివాసరావు కాకినాడ, కె కృష్ణ విశాఖపట్నం, కె వెంకటేశ్వర్లు భీమవరం, మంజులూరు వెంకట మహేష్ కుమార్ మచిలీపట్నం, చినుకా సురేష్ చంద్ర యాదవ్ తెనాలి, K Shyamala Guntur, Yanamala Venkateswarlu Ongole, D Sailaja Reddy Nellore, V Venkateswara Reddy Kurnool, S Ramakrishna Subbareddy Kadapa, V Sailaja Chittoor జిల్లా తదితరులు అయితే ఉన్నారన్నమాట. సో వీరందరూ కూడా ఉద్యోగులు అని చెప్పుకోవచ్చు. వీరందరినీ కూడా తొలగించడం అయితే జరిగింది. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. అకస్మాత్తుగా వీరిని అయితే తొలగించడం జరిగింది. మామూలుగా తీసుకున్నారు, మొత్తంగా అయితే తొలగించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.